ఇచ్బాన్ వాళ్ళది ఇచ్లాక్స్ గోల్డ్ అండి. ఇందులో వచ్చేసి మెటలాక్సిల్ నాలుగు శాతము మరియు మాంకోజెబ్బు అరవై నాలుగు శాతం డబ్ల్యూపి అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. ఇది వచ్చేసి మిరప తోటలలో వస్తున్నటువంటి ఆకుమచ్చ, పండాకు తెగుళ్ళు, అలాగే అక్కడక్కడ వస్తున్నటువంటి అంటే ఈ దశలో వస్తున్నటువంటి ఈ కొమ్మకుళ్ళు తెగుళ్ళను కూడా ఇది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. దీనితో పాటే వచ్చేసి సింజెంటా వాళ్ళది ఫోర్టెంజా డ్యూయో అండి. ఇందులో వచ్చేసి సయాంట్రా నిల్లిప్రోల్ పంతొమ్మిది పాయింట్ ఎనిమిది శాతము మరియు థైమెథోయాక్సిమం పంతొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. ఇది వచ్చేసి మిరప తోటలలో వస్తున్నటువంటి లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, వీటితో పాటు వచ్చేసి ఈ ముడత సమస్యలను కూడా ఇది సమర్థవంతంగా నివారణ చేస్తూ ఉంటుంది. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక ఈ సమయంలో మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప తోటలలో వస్తున్నటువంటి అన్ని రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు.